తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి. గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యార్థుల మరణాలు పెరిగాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా కూడా విద్యార్థుల జీవితాలు బాగుపడలేవు. కేవలం మెస్ ఛార్జీలు పెంచాము అని విద్యార్థుల ముంగర ప్రకటనలకు ఇవ్వడమే కాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా గత సంవత్సరం నుంచి చూసుకుంటే 48 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో చనిపోవడం జరుగుతుంది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటే రానున్న రోజుల్లో గద్దె దింపి బుద్ధి చెప్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గద్దె మీద కూర్చొని విద్యార్థులతో ఆట ఆడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట తలుచుకుంటే రేవంత్ రెడ్డిని కింద కూర్చోబెట్టి ఇదే ఆట ఆడుకుంటామని విద్యార్థుల తరఫున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరించడం జరుగుతుంది.
పరిషత్ సంగారెడ్డి శాఖ ఆధ్వర్యంలో నేడు ఒక నిరసన కార్యక్రమం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక రాష్ట్రంలో వరుసగా ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం విద్యా వ్యవస్థను దూరం చేసే కుట్ర పన్నుతుంది. ఎందుకంటే ఈరోజు విద్యార్థులతో చెలగాటమాడుతుంది ఒక రాష్ట్ర ప్రభుత్వం. ఇక నాణ్యమైన భోజనం అందించాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తుంది. లేని ఏడల అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ రానున్న రోజుల్లో అనేక ఉద్యమాలు ఉధృతం చేస్తుందని ఈ యొక్క సంగారెడ్డి గడ్డ నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించబడుతుంది. జై భారత్.
తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు విద్యార్థుల మరణాలు పెరుగుతున్నాయి. గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా విద్యార్థుల మరణాలు పెరిగాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా కూడా విద్యార్థుల జీవితాలు బాగుపడలేవు. కేవలం మెస్ ఛార్జీలు పెంచాము అని విద్యార్థుల ముంగర ప్రకటనలకు ఇవ్వడమే కాకుండా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుండా గత సంవత్సరం నుంచి చూసుకుంటే 48 మంది విద్యార్థులు గురుకుల పాఠశాలలో చనిపోవడం జరుగుతుంది. ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఆటలు ఆడుకుంటే రానున్న రోజుల్లో గద్దె దింపి బుద్ధి చెప్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇదే విధంగా విద్యార్థులకు నాణ్యమైన భోజనం పెట్టకుంటే ఈ రోజు ఎలాగైతే మీరు గద్దె మీద కూర్చొని విద్యార్థులతో ఆట ఆడుకుంటున్నారో అదే విద్యార్థులు ఆట తలుచుకుంటే రేవంత్ రెడ్డిని కింద కూర్చోబెట్టి ఇదే ఆట ఆడుకుంటామని విద్యార్థుల తరఫున అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ హెచ్చరించడం జరుగుతుంది. కాంగ్రెస్ పాలన. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ పాలన. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా.